తెలుగు వాళ్ళు ఎక్కడున్నా, ప్రపంచ దేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళందరూ కూడా బలగం సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. అండ్ పెద్ద బ్యానరు, పెద్ద ప్రొడ్యూసరు.
అవునండి.
కుర్రాడు డైరెక్టర్ మన వేణు అసలు తను డైరెక్టర్ అంటేనే అసలు ముందు వీడి డైరెక్టర్ ఏంటి అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలో.
గురించి ఇప్పుడు
బట్ తను అందరికీ షాక్ ఇచ్చాడు బలగంతో.
సీరియస్లీ.
ఏమండి,
టాలెంట్ ఎవరి సొత్తు కాదు ప్రూవ్ అయింది.
అనేది ప్రూవ్ అయిందండి. ఎందుకంటే ఆ కుర్రాడు ఆ చిన్న చిన్న కామెడీ స్కిట్స్ రాయడం, లేకపోతే తెలంగాణ యాస వచ్చినప్పుడు ఆ డైరెక్టర్ పక్కన కూర్చుని ఆ డైలాగ్స్ హెల్ప్ చేయడం, ఏవో చిన్న చిన్న క్యారెక్టర్లు చేయడం, అలాగేదో నడుస్తున్న లైఫ్ అతనిది. అలాంటిది ఒక్కసారి అవుట్ ఆఫ్ the way కథను పట్టుకొచ్చి దానికి దిల్ రాజు గారు లాంటి వ్యక్తి సపోర్ట్ దొరికి అదంతా కూడా
ఆయనకు కూడా నాకు అనిపిస్తుందండి ఒక టైంలో చిరంజీవి గారి దగ్గరికి నేను వెళ్ళలేదండి.
మీరు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళారా?
వాళ్ళ టీం అంతా వెళ్ళారు, అప్పుడు నేను లేను.
టీమ్ అంతా వెళ్ళారు బలగం. ఓకే, ఏదో చెప్తున్నారు.
నాకు మోహన్ బాబు గారు వాళ్ళ ఆఫీస్కి నేను మన వేణు గారు హీరో అంతా వెళ్ళాం.
ఓ
వాళ్ళు మాకు శాల్వా కప్పి చాలా గౌరవించారు.
అవునా?
చాలా బాగా మాట్లాడారు. నేను ఆయనకు పెద్ద ఫ్యాన్ని మోహన్ బాబు గారికి.
ఓకే,
ఒకప్పుడు వాళ్ళ మూవీస్ అంతా చూస్తూనే కదండి పెరిగాను, చిరంజీవి గారు కానివ్వండి ఇలా.
ఎగ్జాక్ట్లీ.
అంత గొప్ప వ్యక్తిని దగ్గర నుంచి చూసినప్పుడు I felt very happy. వాళ్ళు పిలిచి మమ్మల్ని సన్మానించడం చాలా హ్యాపీ అనిపించింది.
సన్మానం చేయడం. అదే మీరు ఇందాక వేణు గురించి ఏదో చెప్తున్నారు.
వేణుగారు కూడా అదే కదండి, ఆయనని కూడా స్కిట్స్ చేసేటప్పుడు ఆయన కూడా అవమానాలు, ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేశారు.
అవును,
ఇంకొకటి ఆయన కూడా చాలా కష్టంతో వచ్చిన వ్యక్తి.
అవును, తెలుసు నాకు.
మీరు ఆయన గురించి మాట్లాడుకున్నప్పుడు ఏదో ఇంటర్వ్యూలో తను మా ఫ్రెండ్ కూడా చెప్పారు, ఏదో ఇసుకలో చెప్పులు దాచుకుని ఆయన పడుకున్నారంటే ఆయన ఉన్న ఒక చెప్పులు పోగొట్టుకోకూడదు అన్న ఒక దీంట్లో కూడా ఆయన ఆ టైంలో ఉన్నారు అంటే ఎంత కష్టపడి ఉంటారు, ఆయన ఆకలికి ఎంత ఇబ్బంది పడి ఉంటారు.
మరి
ఆయనకు కూడా సక్సెస్ ఖచ్చితంగా భగవంతుడు ఇవ్వాలని రాసి పెట్టుంది, ఇచ్చాడు.
ఇచ్చాడు.
ఆయనతో పాటు నాకు కూడా వచ్చింది అవకాశం.
అసలు అదే ఇప్పుడు మామూలుగా ఈ బలగం అన్నది మీకు వచ్చిన తర్వాత మీ లైఫ్ స్టైల్లో మార్పు చేర్పులు వచ్చాయండి బాగాను? మీరు యాజ్ it is Roopalakshmi
life అలా చేంజెస్ చాలా జరిగాయండి.
ఎట్లా?
ఒకటి నాకు మనసుకి తృప్తి దొరికింది.
వన్.
రెండోది నేను పెద్దగా అవకాశాల కోసం రిక్వెస్టింగ్గా ఎవరిని అడగలేదు.
ఆ తర్వాత
అంతకు ముందు కూడా ఎప్పుడు అడగలేదు. నాకు ఎవరైనా తెలిసిన వాళ్ళనే ఎప్పుడైనా ఒకసారి పించేసేదాన్ని, ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి అని.
కానీ బలగంకి అడిగారు వేణుకి ఫోన్ చేసి, నేను ప్రూవ్ చేసుకుంటానండి,
అడిగాను. అవునవును. అంటే మెయిన్ ఏంటంటే అండి, వాళ్ళు చెప్పినప్పుడే నాకు ఆ క్యారెక్టర్ నచ్చేసింది. నాతో ఫస్ట్ చేయించడమే ఒక ఫాదరు డాటర్ ఎమోషన్ సీన్ చేయించారు.
సీన్ చేయించారు.
ఆ దాంట్లో నేను బాగా కనెక్ట్ అయిపోయాను. నాకు ఈ క్యారెక్టర్ వస్తే బాగుంటుంది నిజంగానే చాలా ఆశపడ్డాను. నాకు భయం మళ్ళీ పోతుందేమో, ఎవరో ప్రొడ్యూసర్ ఆయన వద్దు అని చెప్తారేమో. చాలా సినిమాలు అలాగే వచ్చేటివి. వచ్చిన తర్వాత డైరెక్టర్ చెప్పిన ప్రొడ్యూసరు మంచి వాళ్ళని పెట్టుకోండి అయ్యా, కొత్త వాళ్ళని ఎందుకు అంటారు అన్నారు అని చెప్పి మళ్ళీ తీసేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకొకరు ఎవరో డైరెక్షన్, ఇంకొక క్యారెక్టర్ ఇంకొక ఎవరో రికమెండ్ చేశారండి, వాళ్ళు బాగున్నారు అని చెప్పి పెట్టుకోవాల్సి వచ్చింది, క్షమించండి సారీ అని చెప్పి నాకు మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. రేపు మీరు రేపు ఈ షూటింగ్కి వస్తున్నారని చెప్పేసి, లేదండి మళ్ళీ నాకు వేరే రికమెండేషన్ అండి, తప్పట్లేదండి, ఏం అనుకోకండి, సరే అండి, మీరు కూడా నాలాగా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళే, ఫస్ట్ మీరు సక్సెస్ అవ్వండి, ఎప్పుడో అప్పుడు నాకు కూడా అవకాశం వస్తుందేమో అనుకునేదాన్ని అంతే. బాధ లేకుండా లేదు, ఖచ్చితంగా బాధపడతారు. చెప్పిన ధైర్యంగా అవునండి ఓకే అండి, మీరు పర్లేదండి, మీరు బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఎందుకు నాకు రాలేదు అంటే పార్ట్ ఆఫ్ లైఫ్ అండి.
పర్లేదు,
నా లైఫ్ లో ఇలాగే జరిగింది.
అదే మీరు బలగం తర్వాత వచ్చిన మార్పులు చెప్తున్నారు మీరు.
అదే చెప్పాను కదండి, సక్సెస్ నేను చూడలేదు, సక్సెస్ ఒక్కటి చూడలేదు, కష్టం నష్టం అన్ని చూసా, సక్సెస్ అదిరిపోయే సక్సెస్ వచ్చిందంటే మీన్స్ నాకు first of all respect, love.
అంటే ఫైనాన్షియల్ గా వచ్చింది, అదిరిపోయే సక్సెస్ వచ్చింది,
ఈ లవ్ అనేది ఏంటంటే అండి, ఇప్పుడు ఒక మనిషి దగ్గర నుంచి ఎక్కడో నేను ఎయిర్పోర్ట్ లో నిజంగా మా సిస్టర్ లాగా అనిపించారండి, నిజంగా మిమ్మల్ని చూసినప్పుడు మా కంట్లో నీళ్ళు వచ్చాయండి. ఒక లేడీ చూసి నిజంగా మా ఫాదరు నాకు గుర్తొచ్చారండి, నా లైఫ్లో కూడా ఇలాగే జరిగిందండి. ఎంతమంది కనెక్ట్ అయిపోయారంటే వాళ్ళలో నన్ను చూసుకున్నారు, నేను ఆ క్యారెక్టర్ అని నిజంగానే ఫీల్ అయ్యారు. నిజంగానే వాళ్ళు ఒక బ్రదర్ కానివ్వండి, ఒక సిస్టర్ కానివ్వండి, ఒక ఫాదర్ అయి ఉండండి, వాళ్ళు కూడా ఒక డాటర్గా ఫీల్ అయ్యారు. నిజంగానే ఒక నాకు కూతురు ఇలా ఉంటుంది, నా కూతురు ఇలా బాధపడుతుంది అనుకున్నారు. అప్పుడు ఆ కొంతసేపైనా వాళ్ళలో వచ్చే ఎమోషన్ నన్ను వాళ్ళకి దగ్గర చేసింది చూడండి, అది నేను చాలా హ్యాపీయెస్ట్ సిచ్యువేషన్. ఎక్కడైనా పోయినప్పుడు తెలిసిపోతుంది, ఇప్పుడు ఏదో చూసామండి మీరు బాగా యాక్ట్ చేశారు అట్లా చెప్పడం వేరు, అమ్మ అని పిలిచి మాట్లాడడం వేరు.
ఆ ఫీల్ అర్థమైపోతుంది.
ఫీల్ అంటే ఆర్టిస్ట్గా మనం ఏ క్యారెక్టర్ చేసినా, ఒక నెగిటివ్ క్యారెక్టర్ చేసినా, ఏమ్మా అలా చేసావు, ఏంటలా తప్పు కదా నువ్వు అంటే ఆ క్యారెక్టర్ నేను సక్సెస్ చేసినట్టు అప్పుడు ఖచ్చితంగా నాకు హ్యాపీనెస్ వస్తుంది కదండి.
పండినట్టు, పండినట్టు.
ఆ హ్యాపీనెస్ నాకు వచ్చింది.
కదా మరి.
ఇంకొకటి లవ్ అనేది అంత ఈజీగా ఎవరి మీద మనకు అంత ఎమోషన్ కానివ్వండి కనెక్షన్ రాదు.
ఎందుకు రాదండి.
ఆ కనెక్షన్ వచ్చింది అంటే నిజంగా నేను ఎక్కడో రాసి పెట్టుంది నాకు, నేను ఎక్కడో చాలా దీనికోసం నేను తాపత్రయపడ్డాను, నాకు దొరికింది.
అదే మళ్ళీ ఫిలాసఫీ.
<laughs> అవునండి, నేను హ్యాపీ ఆ విషయం చెప్పడానికి. నాకు ఆ ఫిలాసఫీయే ఈ రోజు నన్ను ఇంత స్ట్రాంగ్ గా నిలబెట్టింది.
అవునా?
నిజంగా నేను నిజంగా చిన్నప్పటి నుంచి నేను అన్ని చూసి నేర్చుకుంటూ ఉన్నప్పుడు ప్రతిదీ నాకు ఎవరైనా చెప్తే ఇట్లా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలన్నప్పుడు ఏంటి ఇదంతా అనుకున్నా సరే కొన్ని కొన్ని నన్ను ప్రభావితం చేసినవే నేర్చుకున్నాను.
ఓకే.
చాలా గురువులు పెద్ద పెద్ద వాళ్ళందరూ నాకు మంచి నేర్పించిన వాళ్ళే కాబట్టి ఈ మంచి నేను నేర్చుకోవడం వల్లనే ఈరోజు ఏమీ లేని నేను ఇంతమంది ప్రేమ అభిమానాలు సంపాదించుకున్నాను.
అంటే మీరు ఇప్పుడు మీ క్యారెక్టర్లో చాలా మంది ని చాలా మంది వాళ్ళని వాళ్ళు చూసుకున్నారు మీ క్యారెక్టర్లో. వాళ్ళకి అలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడో జరిగి ఉండొచ్చు. మీ క్యారెక్టర్లో మిమ్మల్ని మీరు చూసుకోగలిగారండి?
నేను యాక్ట్ చేసేటప్పుడే చూసుకున్నానండి.
అవునా?
యాక్ట్ చేసేటప్పుడే ఖచ్చితంగా చూసుకున్నాను.
ఓకే.
ఆ క్యారెక్టర్లో మెయిన్ చాలా వరకు నాకు కనెక్షన్ ఉందండి. కాబట్టి నాకు ఆ ఫాదర్ ఎమోషన్ కానివ్వండి.
మిస్ అయ్యారా ఫాదర్ మీరు?
మిస్ అయ్యానండి. నేను చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పేశాను ఈ విషయము.
నేను ఈ సింటాక్స్ లో అడుగుతున్నాను.
అదే చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పేశాను నేను అడాప్టెడ్ అని. కాబట్టి నేను చాలా మిస్ అయిపోయాను నా లైఫ్ లో. చాలా ఫీలింగ్స్, చాలా ఎమోషన్స్ చాలా మిస్ అయిపోయాను. కాబట్టి నేను ప్రతిదీ చూసుకున్నానండి అక్కడ.
ఓ great, really.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.